ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారా? రెడీ అవుతున్నారు?
ఆఫీసులో చిన్న మీటింగ్ ఉంది, అలా ఆఫీస్ వరకు వెళ్ళొద్దామని. ఏం కొత్తగా అడుగుతున్నావు?
ఏం లేదు, మన పక్కింటి ఆవిడ వాళ్ళ ఆయన గారు ఎప్పుడు బయటికి వెళ్ళినా ఎదురొస్తారంట.
ఆహా,
అలా ఎదురొస్తే మంచి జరుగుతుంది అని నమ్ముతారంట.
ఇప్పుడు ఎందుకు అవన్నీ?
నేను కూడా మీకు ఎదురొస్తానండి.
ఏంటి, నువ్వు కూడా నాకు ఎదురొస్తావా? లేనిపోని అలవాట్లు ఎందుకు కొత్తగా?
ఆహా, నేను ఎదురొస్తాను.
ఎదురొస్తాను అంటుంది, ఏమవుతుందో ఏటో.
ఏంటండి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు ఏం లేదు, నువ్వు ఎదురొస్తానన్నావు కదా, రా అయితే, సరేనా?
నడండి అయితే. బాయ్ అండి.
బాయ్. దేవుడా, ఓ మంచి దేవుడా, మా ఆవిడ ఎదురు వచ్చింది, ఏమి జరగకుండా చూడు దేవుడా.
2 hours later.
ఏమండి, మంచి జరిగిందా ఏమన్నా?
మంచి జరిగిందే, వస్తానుండు, ఇంటికి వచ్చిన తర్వాత మంచి ఏం జరిగిందో చెప్తాను నీకు.